హాయ్ అండి, welcome back my channel. మన మీకు ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. మనకి నోరు ఏం బాగోలేనప్పుడు చక్కగా కూర కాకుండా ఇలా పచ్చడి చేసుకుని వంకాయలతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తినాలనిపిస్తుంది కూడాను. అలాగే వంకాయ బజ్జీ పచ్చడి అని కూడా అంటారు దీన్ని. వంకాయ టమాటాతో చేసి చూపిస్తానండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఇవ్వండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను ఇలాగా ఒక ఐదారు వంకాయలు తీసుకున్నానండి, తెల్ల వంకాయలు. పచ్చడికైతే తెల్ల వంకాయలే బాగుంటాయి. వీటిని ఉప్పు నీళ్ళలో కడిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేగిన తర్వాత వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసి చక్కగా రెండు సార్లు క్లీన్ చేసేసుకుని ఇలా వేసుకుంటే వంకాయలు అనేది కండ్ర రాకుండా ఉంటాయి. ఇలా ఆయిల్లో వేసేసుకుని వేపేసుకోవాలండి. కొంతమంది వంకాయలు కాల్చి కూడా చేస్తారు. నాకు ఎందుకో వంకాయలు అలా కాల్చి చేయడం ఇష్టం ఉండదండి, పురుగులు ఉంటాయని భయంతో ఇలా కట్ చేసి అయితే మాత్రమే వేపుతాను నేను. మీకు ఇష్టమైతే అలా కూడా చేసుకోవచ్చు. వంకాయ ముక్కలు వేగిన తర్వాత రెండు టమాటాలు కూడా కట్ చేసి ఇందులో వేసేసుకుందాము. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఈ సాల్ట్ వేయడం వల్ల అందులో ఉన్న నీరు వచ్చేసి వేగిపోతుందనమాట. ఇందులో కొంచెం చింతపండు అయితే పెట్టుకుందాము పులుపు కోసం. చింతపండు పెట్టుకుని ఇవన్నీ ముక్కలు వేగిపోయినాయి కదా, ఇలా వదిలేసుకుని చల్లారిన తర్వాత చక్కగా తొక్కేసుకుందాము. నేను చిన్న రోల్ అయితే తీసుకున్నానండి. ఇందులో కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి దీన్ని మెత్తగా తొక్కేసుకోవాలి. తరువాత చల్లారిన ఈ వంకాయ ముక్కల్ని, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ, చిన్న రోలు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ తొక్కుకోవాలి.
ఇవన్నీ కూడా వేసుకుని ఇందులో తొక్కుకో
ఇలా చేసుకోవడం వల్ల రోట్లో పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం మిక్సీలో కూడా, నేను ఎక్కువగా మిక్సీలో చేస్తానండి. పలుస అటు ఇటు తిప్పితే కొంచెం మనకి కచ్చాబచ్చా నలుగుద్ది అనమాట. ఒకసారి ఒకవైపుకి తిప్పకుండా మిక్సీని అలా తిప్పుకోవడం వల్ల కచ్చాబచ్చా నలిగి పచ్చడి రోట్లో చేసినట్టే ఉంటుందండి. అలా కూడా చేసుకోవచ్చు మీకు రోలు ఆప్షన్ లేనప్పుడు. నాకు కూడా ఇది ఇబ్బందే, కానీ అప్పుడప్పుడు చేస్తాను ఇలా. ఇలా అంతా తొక్కేసుకుని ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈ కొత్తిమీరని ఇందులో వేసేసి కొంచెం తొక్కేసుకుంటే బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయలు కొత్తిమీర వేయడం వల్ల ఎక్కువ పచ్చడి చేసుకున్నట్టయితే మీరు సగం పచ్చడి పక్కకు తీసేసి తాలింపు వేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర ఉల్లిపాయలు వేసేసి కలిపేసుకోండి, బాగుంటుంది.
మనకి ఎక్కువ పచ్చడి ఉన్నప్పుడు ఇలా తొక్కేసి తాలింపు వేసేసుకుని అప్పుడు కొత్తిమీర మనకి కావలసిన పచ్చడి మేరకు కొత్తిమీరను ఉల్లిపాయలు వేసుకున్నాం అనుకోండి, ఉన్న పచ్చడి అలా ఉంటుంది.
పచ్చడి అంతట్లో కలిపితే మర్నాడికి ఉండాలంటే పచ్చివి వేసాం కాబట్టి తడి ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు నీరు మనకి పచ్చడి అనేది నిలవ ఉండదండి.
లేదా మొత్తం కలిపేశారంటే పచ్చడి మనకి మిగిలినా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట.
అందుకని నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి.
నేను తక్కువ మూలన ఇందులో వేసేస్తున్నాను. ఇందులోనే ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలే కలిపేసుకుని మనం తాలింపు వేసేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాం మనం.
ఒక్కసారి అయితే ట్రై చేయండి. చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా.
చూడండి, మొత్తం అంతా కూడా ఇలా కలిసిపోయేలా మిక్స్ చేసేసుకోండి. మన పచ్చడిని బట్టి మనం ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర వేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇప్పుడైతే మనం తాలింపు వేసేసుకుందాము.
స్టవ్ మీద చిన్న బాండి పెట్టేసుకున్నాను.
తాలింపుకి చిన్న మొగుడైతే వేసుకున్నా పెట్టేసుకున్నానండి.
ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని
ఆయిల్ వేసుకున్న ఒక స్పూను, ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు, కొంచెం ఆవాలు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర,
ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపు వేసేసుకుందామండి. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాము.
ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని అంతేనండి సింపుల్గా తాలింపు.
వెల్లుల్లిపాయలు నేను అందులో వేసి తొక్కాను కాబట్టి ఇందులో వేయట్లేదు. పచ్చడిలో కూడా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
మనం వెల్లుల్లి అందులో తొక్కేసాం కాబట్టి అవసరం లేదు. మీకు ఇష్టమైతే వెల్లుల్లి కూడా తాలింపు వేసుకోవచ్చు తినేవాళ్ళు అయితే.
తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చడిలో తొక్కాను కాబట్టి ఆల్రెడీ అవసరం లేదు కూడా.
నేనైతే అందులో తొక్కాను కాబట్టి వేయలేదు. తాలింపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఇందులో వేసేసుకుందాము.
ఇలా ఈ పచ్చడిని కూడా అందులో వేసేసుకుంటే తాలింపులో అంతేనండి, వంకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
ఎంతో టేస్టీగా ఉండే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు ఒక కామెంట్ పెట్టేయండి.
ఇలా చేసి ఒక్కసారి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలని మీరే అడుగుతారు.
ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.
వదిలిపెట్టరు కూడా, అంత బాగుంటుందన్నమాట పచ్చడి అనేది.
తప్పకుండా మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్తుందనమాట.
మనకి ఇవి చక్కగా మందు లేని కాయలు కాబట్టి
పది మంది ఇంకా పది మంది చూడగలుగుతారు. మీరు ఒక లైక్ ఇస్తే అసలు ఆనందమే వేరండి.
మనకి సాల్ట్ ఇందులో వేసేసుకుందాము.
ఒక లక్ష రూపాయలు ఇచ్చినా కూడా ఆనందం రాదనమాట.
ఇప్పుడు సరిపడా వేసేసి కలిపేసుకున్న తర్వాత
మీ లైక్కి మేము అంత ఇంప్రెస్ అవుతామన్నమాట. ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్.
సాల్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసాను. మనం ముక్కలు వేగేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు వేసుకున్నాం కొద్దిగా సరిపోకపోతే.
Thank you for watching.